చూస్తున్నా.
ఓకే.
మీ రాశి నక్షత్రం చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోమ్మా ఒకసారి. మీ రాశి వచ్చేసి కన్యా రాశి.
అవునండి.
పెళ్లిలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
అదే సార్, లాస్ట్ ఇయర్ కుదిరింది. అది వాళ్ళ మంచోళ్ళు కదని మేము ఆపేసుకున్నాము. ఎందుకు అలా జరుగుతుంది అనేసి అడుగుతాను.
మీకు సప్తమంలో రాహు ఉన్నాడమ్మా. సప్తమంలో రాహు ఉన్నాడు, కేతు కనెక్షన్ వచ్చింది, అందుకని అట్లా జరిగింది.
సప్తమంలో రాహు ఉన్నాడా? అంటే
అంటే భావచక్రంలో వస్తాడు. మీకు సప్తమంలో రాహు ఉన్నట్టు కనిపించడు, అష్టమంలో ఉన్నారు అని అనుకుంటున్నారు మీరు, కానీ ఉన్నాడు అనుకుంటున్నారు మీరు, సప్తమంలోనే ఉన్నాడు.
అష్టమంలో. అవునా సార్?
సరే, లాస్ట్ ఇయరే ఎందుకు ఇబ్బంది వచ్చిందో చూద్దాం.
ఇప్పుడు నాకు ఓకే.
అప్పుడు రాహులో వీనస్ నడిచింది. మరి వీనస్ ఎందుకు మీకు ప్రాబ్లం తెచ్చాడు? ఉత్తరాభాద్ర నక్షత్రం. మరి పోనీ శని మన ఉందా? శని వచ్చేసి లాస్ట్ ఇయర్ కూడా శని లేడు. ఇది రాహుకేతు ప్రాబ్లమే అమ్మా.
అవునా సార్?
శుక్రుడు,
ఏం చేపించుకోవాలి కుదరాలంటే, మ్యారేజ్ కుదరాలంటే?
జూపిటర్ కూడా మఖా నక్షత్రంలో ఉన్నాడు. హెల్త్ ఇష్యూ కూడా కనిపిస్తుంది. కడుపుకు సంబంధించినవి ఏమన్నా గైనిక్ సమస్యలు కానీ స్టమక్ ప్రాబ్లం కానీ ఏమన్నా ఉన్నాయమ్మా?
వచ్చింది సార్, అది క్లియర్ అయింది.
క్లియర్ అయిపోయిందా? ఏమొచ్చింది వచ్చు?
అదే పొట్టలో నీటి బుడగలు వచ్చి అట్లా అయింది.
అలాగ వచ్చాయా? సరే, ఓకే. సరే, ఇప్పుడు ఏం చేయించాలి మీరు రెమెడీ అని అడిగారు కదా నన్ను.
మ్యారేజ్ గురించి సార్.
అదే, ఓకే ఓకే. మీకు సోదరులు ఉన్నారు.
ఉన్నారు, ఒక అబ్బాయి.
Mars, Venus, Mercury. Job
ఆ ప్రాబ్లం కూడా లాస్ట్ ఇయరే వచ్చింది నాకు, గైనిక్ ప్రాబ్లం కూడా.
last year. అవును అవును. అది అసలు ఇంకా చెప్పాలంటే 2023లో కరెక్ట్ గా ఫోకస్డ్ గా ఉండే, కానీ అప్పుడు మరి వచ్చిందా రాలేదు. కానీ 2023, 2022 నుంచి 1 ఇయర్ రాహులో కేతు సమస్య ఎక్కువగా ఉండే. సరే, ఇది ఎందుకు గైనికి మొన్న వచ్చిన కోటకు సంబంధించిన అంటే వీనస్ నడిచింది కాబట్టి వీనస్ తో లింక్ అయి ఉండొచ్చు. కానీ 2022-3లో కూడా రాహులో కేతు నడిచినప్పుడు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండే.
అవునా?
సరేనమ్మా, ఇప్పుడు మీరు ఇంకొక విషయం మీకు ఏం చెప్దాం అనుకున్నారు? జాబ్ ఏం చేస్తున్నారు ఇంతకీ?
నేను లెక్చరర్, కెమిస్ట్రీ లెక్చరర్.
మీకు అసలు జాబ్ లైఫ్ బాగుంది, మీరు ఇంకేదన్నా కూడా చేయొచ్చు.
అవునా? నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాను, లెక్చరర్.
ఇంకేం చేయట్లేదా? అంటే వేరే ఇన్కమ్స్ ఏమన్నా సోర్సెస్?
అదే వేరే జాబ్.
సరే సరే, మీరు అడిగింది ఏంటంటే రెమెడీ ఏం చేసుకోవాలని అడిగేది కదా. రాహు కేతు అంటే ప్రాబ్లం పోవాలి. సప్తమాధిపతి కుజుడు, కుజుడు వచ్చేసి పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. వీనస్ వచ్చేసి ఉత్తరాభాద్ర శని నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, కేతు రాహు, రాహు కేతు, రాహుకేతులు గట్టిగా ఉన్నారమ్మా. ఏం చేస్తారు రాహుకేతులు? అవి శ్లోకాలు రాహుకి 160 టైమ్స్, కేతుకి 70 టైమ్స్ రోజు చదువుకుంటారా మరి?
చదువు క్లియర్ అవుతుందా స్వామి?
అలా చేయండి రాహు అమ్మా.
క్లియర్ అవుతుందా స్వామి? అంటే కాళహస్తిలో ఏమన్నా పూజ ఏమన్నా చేపించుకోమంటారా?
అది మీకు సరిపోదు అనుకుంటున్నానమ్మా నేను. మీకు గట్టిగా ఎక్కువ ఉంది చాలా దోషం.
అవునా స్వామి?
మీకు ఒకటి అయిపోయింది కాబట్టి నా ఉద్దేశం ప్రకారం దోషం పోయిందని అనుకుందాం. దగ్గర దాకా వచ్చిపోయింది కదా సంబంధం, చుట్టాలందరికీ తెలిసిపోయింది, సంబంధం వచ్చిపోయింది కాబట్టి ఒక దోషం అక్కడ సెట్ అయితే అయి ఉండొచ్చు.
అవునవును అవును స్వామి.
సెట్ కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇంకా కొంచెం మిగిలి ఉంటే మళ్ళీ నెక్స్ట్ కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి ఎందుకైనా మంచి చదువుకోండి. ఈ కాళహస్తి మీకు సరిపోదు, మీకు ఎక్కువ ఉంది చాలా.
అవునా స్వామి?
ఓకేనమ్మా?
సరే సార్, ధన్యవాదాలు స్వామి.
సరే.
ఒక్క విషయము, తర్వాత ఒకసారి పెళ్ళైన తర్వాత అయితే ఇంకేం రావు కదా దోషాలు అట్లాగేవి?
అయ్యో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అమ్మా, కొంతమందికి లేట్ మ్యారేజెస్ అవుతాయి. లేట్ మ్యారేజ్ అవ్వడం వల్ల దోషాలు పోతాయి. కొంతమందికి ఏమో పెళ్లి ఇక్కడ చివరి నిమిషంలో తగ్గిపోతుంది, అలా దోషం పోతుంది.
అవును, ఎంగేజ్మెంట్ అయ్యి ఇట్లా అయింది స్వామి. అందుకని.
ఎంగేజ్మెంట్ కూడా అయిందా? ఓకే, అలా ఉంటుందమ్మా. ఇప్పుడు మీకు దోషం మరి పోయిందా లేదా అనేది మనం చెప్పడం కష్టం. కాకపోతే దోషం ఉంది, ఎందుకైనా మంచిది. మీరు ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఉంది చేయించుకోగలం అనుకుంటే రాహు కేతువుకి గురువుకి బాగా జపాల పరంగా చేయించుకోండి, సరేనా?
ఓకే.
సరే, ఇంకొకటి ఏంటంటే మీరు లావ్ అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్త పడండి.
లావు అయ్యే అవకాశమా?
బొద్దుగా అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్త పడండి.
సరే సార్.
ఓకేనమ్మా.